శ్రోతలందరికీ నమస్కారం. గేటు చప్పుడైతే విండోలోంచి తొంగి చూసింది నందిని. పక్కింటి రామారావు స్కూటర్ నడిపించుకుంటూ రావటం చూసి నిట్టూర్చి కిటికీ రెక్కలు మూసేసిందామె. మిన్ను విరిగి మీద పడ్డ ఏడింటిలోపే ఇల్లు చేరుతాడతడు. లేకుంటే అతని భార్య అంజలి నానా యాగి చేసేస్తుంది మరి. చదువు సంధ్య లేకున్నా ఇంటి పట్టునే ఉంటున్న అతని జీవితమంతా లాక్కొని భర్తని తన చెప్పు చేతుల్లో ఉంచుకున్న అంజలిని చూస్తే నందినికెప్పుడూ ఆశ్చర్యమే. అందుకు రామారావు చింతించినట్లు కనబడడు. పైగా మా ఆవిడ కాబట్టి ఇల్లు ఇంత చక్కగా నడిపిస్తుంది. నిజమైన హోమ్ మేకర్. ఆవిడ లెక్కగా ఇచ్చే పాకెట్ మనీ వల్లనే నేను వ్యసనాలకు దూరంగా ఉండగలుగుతున్నాను అంటూ గొప్పగా చెప్పుకుంటుంటాడు కూడా. మరో 3 గంటలు గడిచినా జయంత్ రానేలేదు. నిద్ర మధ్యలో లేచిన ప్రణీత్, ఏంటమ్మా నాన్నగారింకా రానేలేదా అని అడిగేసరికి ఉలిక్కి పడింది. నాన్న రోజు ఆలస్యంగానే వస్తున్నారు, ప్రొద్దుటే వెళ్ళిపోతున్నారు. కనీసం ఆదివారమైనా మమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్ళటం లేదు. అసలు నాన్నే మాకు కనిపించటం లేదు ఈ మధ్య అన్నాడు వాడు మళ్ళీ దిగులుగా. నాన్నగారికి ఆఫీస్లో ఏవో అర్జెంటు పనులు ఉన్నాయిరా, కొత్తగా స్వంతంగా పెట్టుకున్న ఆఫీస్ కదా, అందుకే ఆలస్యంగా వస్తున్నారు. ఆ పనులన్నీ అయిపోయాక మనమందరం కలిసి సరదాగా ఎక్కడికైనా వెళ్దాంలే అంది నందిని. ప్రణీత్ తల నిమురుతూ. 5 నిమిషాల్లో మళ్ళీ నిద్రలోకి జారుకున్న కొడుకును సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పింది. పిల్లలిద్దరికీ తండ్రి జయంత్ దగ్గరే చేరిక. పిల్లల్ని వదిలి ఉండలేనంటూనే తనని ఎక్కడికి పంపడు. అది బాధ కలిగించినా అందుకు అలవాటు పడింది. ఫలితంగా బంధువులు స్నేహితులు ఉండి ఒంటరయ్యింది. ఎప్పుడు మేము రావటమే తప్ప నువ్వొచ్చేది లేదంటూ వారు కూడా తమ రాకపోకలు తగ్గించారు. అది తనకు మనస్తాపం కలిగిస్తే జయంత్కు మాత్రం చాలా హాయిగా ఉన్నట్లే కనిపిస్తుంది. మరో అరగంట భారంగా గడిచాక వచ్చాడు జయంత్. వస్తూనే, సారీ నందు, అనుకోకుండా లేట్ అయింది, బాగా అలసిపోయాను, బయట పార్టీలో తినేశాను. అన్నట్లు నువ్వు భోజనం చేశావా అడిగాడు క్యాజువల్గా. ఆ అడగటంలో ఏమాత్రం ఆప్యాయత లేకపోవటం చూసి, మనమంతా కలిసి తినేది రాత్రిళ్ళు మాత్రమే, అది కరువైపోతుంది మధ్య అంది నందిని నిష్ఠూరంగా. సారీ అన్నాగా, అన్నట్లు మనం వైజాగ్లో కొంటున్న ఫ్లాట్ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేశావా అన్నాడు.
అంది నందిని ముభావంగా. మొహం అలా పెట్టకు. మన పిల్లల భవిష్యత్తు కోసమేగా ఏది చేసినా అన్నాడు జయంత్ నిద్రకు ఉపక్రమిస్తూ. ఫ్లాట్ సంగతి గుర్తుంది కానీ కొడుకు పుట్టినరోజు మాత్రం గుర్తుకు లేదు. గిఫ్ట్ ఏదీ లేకుండా ఒట్టి చేతులతో వచ్చాడు అని మనసులో అనుకుంది. అసలే చేతికి అంతంత మాత్రం జీతం వస్తుంది. జయంత్ అలా కమిట్మెంట్స్ పెట్టేస్తాడు. అన్నీ చేశాక చెప్పడం, పైగా అవన్నీ తమ మంచి కోసమేనని, ఫ్యూచర్ బాగుండాలని చేస్తున్నానని తనని నమ్మించటం. ఇక ఏం చేస్తుంది తను? తనకి బాధపడటం అలవాటైపోయింది. కానీ పాపం పిల్లలకు ఇంకా అలవాటు కావడం లేదు. వాడన్నిసార్లు తండ్రిని అడిగింది తను కోరుకున్న మెకానికల్ సెట్ కోసమేనని తనకు తెలుసు. కానీ తన చేతిలో డబ్బు లేక అంత దూరం వెళ్ళలేక ఎలాగూ జయంత్ కొని తెస్తాడన్న నమ్మకంతో కొనలేదు. ప్రొద్దుటే ప్రణీత్ అడిగితే ఏం చెప్పాలి అనుకుంటూ. వాడికి గిఫ్ట్ పట్టుకురాలేదేమిటి అంది అతడిని కుదుపుతూ. షిట్ నుదుటి మీద కొట్టుకుంటూ, ప్చ్! ఈరోజు బేగం బజార్ నుండి రాలేదు. అందుకే మరచిపోయాను. నువ్వైనా కొని ఉండాల్సింది. సర్లే రేపు ఈవినింగ్ కల్లా కొంటాలే అంటూ ముసుగు తన్నాడు. తను తినలేదని చెప్పినా అతడు పట్టించుకోకపోవటం, కొడుకు గిఫ్ట్ని మరిచిపోవటం బాధని, విస్మయాన్ని కలిగించాయి. జయంత్లో ఏమిటో చాలా మార్పు వస్తుంది. ఇదంతా పని ఒత్తిడేనా లేక అంటూ ఆపై ఆలోచించలేక ఆ టైంలో తినబుద్ధి కాక వెళ్ళి మంచినీళ్లు తాగి మంచం మీదకు ఒరిగింది నందిని. ఎందుకో మనసంతా ఏదోలా ఉంది. ఏడవాలనిపించింది ఆమెకు. జయంత్ పెట్టే గురకలో నిద్రాదేవి నందినిని కరుణించలేదు ఎప్పటిలాగా. రాత్రంతా నిద్రకు దూరమైంది. పొద్దుటే పిల్లల స్కూల్ గురించి లేవవలసి రావడంతో ఆమె కళ్ళ కింద నల్లటి వలయాలు ఏర్పడుతున్నాయి ఆ నిద్రలేమి వల్ల. మర్నాడు అమ్మా, నాన్నేంటమ్మా 7 అవుతున్నా ఇంకా ఇంటికి రాలేదు. ప్రొద్దుట 7 గంటలకల్లా వస్తానన్నారు కదా. మా ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోతామంటున్నారు. ఇప్పుడు ఏం చేయను? చిన్నబోయిన మొహంతో అడుగుతున్న ప్రణీత్ని చూస్తే మనసంతా చెప్పలేని బాధతో నిండిపోయింది నందినికి. కేక్ వంక ఆశగా చూస్తున్న పిల్లలందరి మొహాలు చూసి, ముందు నువ్వు కేక్ కట్ చేసేయ్, నాన్న వస్తే మరోటి కొనొచ్చులే అంది. జయంత్ లేడన్న లోటు తప్పితే బర్త్డే బాగానే జరిగింది. నందిని, మీకు బెంగళూరులో ఎవరైనా బంధువులు ఉన్నారా? అడిగింది పక్కింటి అంజలి.
లేరు. దేనికి? అడిగింది నందిని. ఆమె కాస్త క్లోజ్గా మాట్లాడేది ఒక అంజలితోనే. ఇద్దరివి సొంతిల్లే అవటం వల్ల 10 ఏళ్లుగా పరిచయం. మరి మీ వారు అక్కడ ఒక ఆవిడతో కాస్త క్లోజ్గా కనిపించారే అంది. ఇంకా ఏదో చెప్పాలని ఉన్నా దిగులుగా ఉన్న నందిని మొహం చూసి చెప్పలేక ఆపింది. ఆఫీస్ పని మీద వెళ్ళారు మరి. బహుశా పాత ఫ్రెండ్ కొలిక్ అయ్యి ఉండవచ్చునేమో అంది నందిని. కానీ ఎందుకో ఆమె అలా అనిపించలేదు నాకు నందిని అంది అంజలి. ఆమె వెళ్ళిపోయిన నందినికి అంజలి మాటలే చెవుల్లో గింగురుమంటున్నాయి. పెళ్ళైన 7 ఏళ్లకు మగాళ్లకు ఏదో స్టార్ట్ అవుతుందని ఓ రచయిత రాశాడు. అది తమ పెళ్ళైన 15 ఏళ్లకు జయంత్కు మొదలైందా? ఎందుకో ఆ భావన చేదుగా తోచింది నందినికి. ఛ! విశాల హృదయం లేని, చదువు సంధ్య లేని అంజలి ఏదో చెబితే అది నమ్మి బాధపడటం ఏంటి అనుకుంటూ ఇల్లు సర్దేందుకు ఉపక్రమించింది నందిని. ఖాళీగా ఉంటే బుర్ర దయ్యాల గుహలా మారుతుంది అనుకుంది. కానీ మనసు గడిచిన రోజుల్లోకి తొంగి చూస్తుంటే ఆపలేకపోయింది. నందు, వనస్థలిపురంలో 200 గజాల స్థలం ఉంటే తీసుకున్నానోయ్. బ్యాంకు నుండి లోన్ తీసుకున్నా. నువ్వు పర్సనల్ లోన్ తీయాలి. ఇదిగో ఆ పేపర్స్ అన్నీ రెడీ చేశాను, సైన్ చెయ్యి అంటూ పేపర్లు అందించాడు. ఇప్పటికే జీతం బోటాబొట్టిగ్గా చేతికందుతుంటే మళ్ళీ ఇదొకటా అంది. పిచ్చి, కమిట్మెంట్స్ ఉంటేనే పొదుపుగా ఉండగలం. ప్రణీత్ పెద్దయ్యేసరికి అదెంత అవుతుందో నువ్వు ఊహించలేవు అన్నాడు ఎప్పట్లాగే రంగుల ప్రపంచాన్నంతా ఆమె ముందు ఉంచుతూ. దాంతో ఎప్పట్లాగే తలాడించింది ఆమె. ఏమిటి నందు, ఇద్దరు బాబులున్నారుగా, ఇప్పుడు మూడోది అవసరమా? తనెంతో సంబరంగా చెప్పిన విషయానికి అతడు స్పందించిన తీరు అది. అవసరమే, నాకు పాప కావాలని ఎంత ఆశో మీకు తెలుసుగా అంది. వద్దు నందు, ఇద్దరు చాలు. నువ్వన్నట్లు పాపే అయితే చాలా కష్టం, భరించలేని ఖర్చులు. నీ హెల్త్ అంతంత మాత్రం, ఇద్దరితోనే చేసుకోలేకపోతున్నావు. నాకు నీ ఆరోగ్యం ముఖ్యం నందు అన్నాడు లాలనగా. అంతే, ఎప్పట్లా కరిగిపోయి భ్రూణహత్యకు కూడా పాల్పడింది. నందు, ఎన్నాళ్ళు జాబ్ చేసినా ఏమంత ఎదుగుదల ఉండటం లేదు. మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఏదైనా వ్యాపారం చెయ్యాలని ప్లాన్ చేశాం. మీ నాన్నగారు బ్యాంక్లో డిపాజిట్ చేసిన దాని మీద ఏమంత ఇంట్రెస్ట్ వస్తుందని, అది తీసి మన పెట్టుబడిగా పెడదాం. 5 ఏళ్లకే అది డబుల్ ఏంటి త్రిబుల్ అవుతుంది అన్నాడు జయంత్. అది స్త్రీ ధనంగా ఇచ్చింది, దాన్ని కదపటం ఎందుకు అంది అయిష్టంగా.
పిచ్చినందు, దాన్ని మూడింతలు చేసిస్తానంటే నమ్మవేంటి? నా మీద నమ్మకం లేదా? నేనేం చేసినా మన మంచి కోసమే కదా అంటూ పిల్లల్నో చేత్తో తననో చేత్తో హత్తుకుంటూ చెప్పేసరికి ఆ డబ్బు డ్రా చేసి అతడి చేతుల్లో పెట్టింది. అది మొదలు ఏదో ఆఫీస్ తెరచి రియల్ ఎస్టేట్ బిజినెస్ పెట్టారు. పనులంటూ ఆలస్యంగా రావటం మొదలుపెట్టారు. వాళ్ళని వీళ్ళని కలవాలంటూ ఊళ్ళు తిరగటం మొదలెట్టారు. ఇంటి పట్టున ఉండటం తగ్గిస్తూ వచ్చాడు. డోర్ బెల్ చప్పుడు అవడంతో ఈ లోకంలోకి వచ్చింది నందిని. నోటికి చేతులడ్డం పెట్టుకుని వచ్చాడు జయంత్. డ్రింకు చేసి వచ్చినట్లు చూడగానే తెలిసిపోతుంది. ముందు ఏ రెండేళ్లకో మూడేళ్లకో మరీ తప్పనిసరి పరిస్థితుల్లో కొంచెం తాగే జయంత్ ఈ మధ్య తరచూ తాగి వస్తున్నాడు. ఏమన్నా అంటే బిజినెస్లో నలుగురిని నాలుగు పనుల దృష్ట్యా కలవాల్సి వస్తుంది. వాళ్ళ వాళ్ళ అలవాట్లని బట్టి ఇలాంటివి తప్పదు నందు, అర్థం చేసుకోవాలి మరి అనడం మొదలుపెట్టాడు. జీవితం ఏమిటో గాడి తప్పుతుంది అనిపించేది నందినికి. ఇప్పుడు అదే అనిపించింది. జయంత్ వంక తిరస్కారంగా చూసి బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. ఆమెకు కోపం వచ్చిందని గ్రహించిన జయంత్ మెల్లగా వెళ్ళి బుజ్జగిస్తూ ఓ కొత్త కథ వినిపించి మెల్లమెల్లగా ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. అతని కోరికలోని తీవ్రతకు లొంగిపోక తప్పలేదు ఆమెకు. అతడటు తిరిగి పడుకోగానే నిస్సహాయతతో నందిని చెంపల మీదుగా జలజల కన్నీళ్లు. ముందు తనని ముద్దు మురిపాలతో అలరించి గాని, తనలో శృంగార ఉద్దీపనలు చేసిగాని దగ్గరకు చేరేవాడు కాదు. ఇప్పుడో అంతా యాంత్రికం. అతను తనని మనసారా దగ్గరకు తీసుకొని ఎన్నాళ్ళయింది? ఆలోచనల్లో పడింది నందిని. సారీ నవ్య, ప్లీజ్ నన్ను వెళ్ళని. I love you darling, please ఇవాల్టికి ఇంటికి వెళ్ళని అంటూ ముద్దు ముద్దుగా వినిపిస్తున్న జయంత్ కలవరింతలు చెల్లున తగిలాయి. తేనెతుట్టి కదిలినట్లు ఎన్నో అనుమానాలు, ఆలోచనలు చుట్టుముట్టాయి ఆమెను. నందు, కాఫీ అరిచాడు జయంత్. బదులుగా కాఫీ కానీ నందిని కానీ లేక కిచెన్లోకి తొంగి చూస్తూ నందు నిన్నే, కాఫీ ఇవ్వు అన్నాడు. ఎర్రగా అతని వంక చూసింది నందిని. తడబడ్డాడామె చూపులకు. ఏంటా చూపులకు అర్థం అనుకుంటూ కాఫీ ఇవ్వవా డార్లింగ్ అడిగాడు మెల్లగా. నవ్య ఎవరు? సూటిగా అడిగింది నందిని. నవ్య? నవ్య ఎవరు? ఎవరి గురించి అడుగుతున్నావు? కాస్త గాబరాగా అడిగాడు.
రాత్రంతా కలవరించారుగా, ఆ నవ్య ఎవరని తీవ్రంగా అడిగింది నందిని. ఆ గొంతులోని పదునుకి బెదిరిన అహంకారం పడగ విప్పడంతో, నవ్య నా క్లాస్మేట్. కాలేజీ రోజుల్లోనే మేం ప్రేమించుకున్నాం. రీసెంట్గా కలిసింది. పాపం ఇన్నేళ్లుగా నా కోసమే ఎదురు చూస్తూ పెళ్లి చేసుకోలేదు. తననలా చూస్తే బాధ కలిగింది. తను ఒంటరిగా ఉండిపోతే నేను మాత్రం పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నానన్న భావంతో చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. ఆమె ఒంటరితనం పోగొట్టడానికి కలిసి ఉండక తప్పటం లేదు. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో నందు అంటూ ఆమె రెండు చేతులు పట్టుకుంటూ అన్నాడు జయంత్. నిర్ఘాంతపోయింది నందిని. ఏంటి తను వింటుంది నిజమేనా? జయంత్ నోటి నుండి అవే మాటలు వస్తున్నాయా? తనేమైనా పొరపాటుగా వింటుందా? ఆమెకి అపనమ్మకంగా ఉన్న అతడి మొహంలో ఆమె కోసం పడుతున్న బాధ ఆమెని అంతా నిజమని నమ్మమని చెబుతుంది. అయితే అంది తడబడుతూ. నందు, కాస్త పెద్ద మనసు చేసుకో, ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. నవ్య తనని పెళ్లి చేసుకోమని అడగటం లేదు, జస్ట్ తనతో కలిసి ఉండమని అంటుంది అంతే. జస్ట్ కలిసి ఉండటం. ఆ మాటలు హృదయాన్ని కత్తిలా కోస్తుంటే అతని వంక అసహ్యంగా చూసింది. నందు, అలా చూడకు, నీకు పిల్లలకు ఎలాంటి లోటు చెయ్యను. ఆమెకు నేనేం ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు. తను జాబ్ హోల్డర్, కేవలం తోడుగా మాత్రమే నన్ను కోరుకుంటుంది అంతే. ఆడవాళ్ళు ఏడ్చేది డబ్బు కోసం మాత్రమేనన్నట్లు అతడలా అంటుంటే విస్తుపోయింది. ఆమెను కన్విన్స్ చెయ్యాలన్నట్లు, నిజం నందు, మాకు పిల్లలు పుట్టే సమస్య లేదు, ఆమెకున్న ప్రాబ్లం వలన. నందు, ఆమె పరంగా ఆలోచించు. తోడు లేక, పిల్లల్లేక, ఒంటరిగా గడపలేక అల్లాడిపోతున్న ఆమెకు నా తోడు ఎంతో అవసరం. అందుకే లోకాన్ని లెక్క చేయదలుచుకోలేదు. నీ సహకారం ఉంటే చాలు. తను డిసైడ్ అయిపోయి ఇప్పుడు పర్మిషన్ ఎందుకు? తనకు తెలిసిపోయింది కాబట్టి ఇదైనా, లేకుంటే తన కళ్ళు గప్పి ఇంకెంతకాలం నాటకమాడేవాడో. అందుకే ఆ మహాకవి అన్నాడు, వెనుక దగ ముందు దగ కుడి ఎడమల దగ అని. ఈ మనిషినా తనింత గుడ్డిగా నమ్మింది? దాంపత్యానికి నమ్మకం పునాది. పునాదికిలా బీటలు పడిపోతుంటే తనేం మాట్లాడాలి? ఆమె మౌనాన్ని మరోలా అర్థం చేసుకుని, నాకు తెలుసు, చదువుకున్న దానివి కాబట్టి విశాల హృదయంతో మమ్మల్ని అర్థం చేసుకుంటావని, మన పిల్లల కోసమైనా పిచ్చి ఆలోచనలు చేయవని ధీమాగా అన్నాడతను. సహకారం అంటే నువ్వేం చేసినా చూస్తూ ఊరుకోవటమా?
ఒళ్ళు మండిన ఆవేశంతో ఏకవచన ప్రయోగం చేస్తూ అంది నందిని. ఉలిక్కిపడ్డాడు జయంత్. అలాంటి స్వరం ఎప్పుడూ అతనికి అనుభవంలో లేక. నందు, ఇలాంటి సొసైటీలో ఇలాంటివి మామూలే. నువ్వు కొంచెం కోఆపరేట్ చెయ్యాలి అంతే. సారీ, నాకిష్టం లేదు ఖచ్చితంగా అంది నందిని. తన స్త్రీత్వాన్ని అవమానించిన అతడి మొహం కూడా చూడాలనిపించక, ప్లీజ్ నందు, ఎప్పుడూ నువ్వు నా మాటేది కాదనలేదు. ఇప్పుడు ఇలా మొండి చెయ్యటం మంచిది కాదు. అంటే తప్పు నాదేనా? మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నట్లు నువ్వేది చెబితే అది విన్నాను, నాకిష్టమున్నా లేకున్నా. ఇప్పుడు ఇది పిల్లల కోసమేనా? కోపంగా అంది. ఆహా, ఖచ్చితంగా. అందుకే మనం విడాకులు తీసుకుంటే పిల్లలు నాకే చెందుతారు. వాళ్ళు నీకు కావాలనుకుంటే నేను చెప్పినట్లు విను, పురుషాహంకారం బుసలు కొడుతుండగా అన్నాడతను. ఆ తర్వాత ఆమెను ఆలోచించుకోమని వదిలేసి వెళ్ళిపోయాడు జయంత్. గుండెల్లో గుణపం దిగినట్లుగా అల్లాడిపోయింది నందిని. ఇంతేనా జీవితం? ఇదేనా సాహచర్యానికి దొరికిన ప్రతిఫలం? తనేం లోటు చేసింది? తనకంటూ వేరే లైఫ్ లేకుండా ప్రతి నిమిషం నా ఇల్లు నా మొగుడు అనుకుంటూ బ్రతికింది. ఆస్తిపాస్తులన్నీ అమర్చినట్టే అమరుస్తూ ప్రతి దాంట్లో తన పేరు చేర్చుకొని అప్పులు తీర్చటానికి తనను కమిట్ చేయించి తన చేతులకు సంకెళ్ళు వేసి ఇప్పుడు తన దారిన తాను పోతానంటున్నాడే. తన ప్రాణాలొడ్డి మరీ కన్న పిల్లలను దూరం చేస్తానంటున్నాడే. ఎంత దగ, ఎంత మోసం! తనెవరితో చెప్పుకుంటుంది బాధ? తల్లిదండ్రులు కానీ, తోబుట్టువులు కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవరూ లేరే. జ్వరం వచ్చిన దానిలా అయిపోయింది. ఆఫీస్కి లీవ్ లెటర్ పంపించింది. అంజలితో మాత్రం విషయం చెప్పింది. ఆమె ఆరాలు తీసి అండగా నిలబడింది. ఆ మనిషి తను తప్పు చేస్తూ నిన్ను బెదిరిస్తాడా? ఆ బెదిరింపులకు లొంగిపోతే ఇక ఆమెను తెచ్చి నీ నెత్తిన పెట్టినా పెడతాడు. అంతేకాని ఇలా డీలా పడిపోతే పిల్లలేమైపోతారు అంటూ ధైర్యం చెప్పింది. ఆమె మాటలు విన్నాక జీవితం ఇంతటితో అయిపోలేదు, ఇంకా చాలానే ఉంది అనుకోగలిగింది నందిని. మనసు బాగోక పని మనిషి రాకపోవటం వల్ల ఇంట్లోనే ఉండిపోయినా వారం తిరిగేసరికల్లా బోర్గా ఫీల్ అయింది నందిని. 8వ రోజున మెల్లగా వచ్చింది పని మనిషి రంగమ్మ. ఇన్ని రోజులు ఏమైపోయావు? ఇలా చెప్పా పెట్టకుండా మానేస్తే ఎలా? కోపంగా అడుగుతున్న నందినిని చూసి ఆశ్చర్యపోయింది రంగమ్మ. ఏంటి, ఒంట్లో బాగాలేదా అంటూ ఆప్యాయంగా అడిగేది నందిని ఒక్కతేనని ఎన్నోసార్లు అనుకుంది రంగమ్మ. ఏం చెప్పమంటావు తల్లి?
నా కొడుకుని జైల్లో పెట్టిండ్రు. వాడిని ఇడిపించటానికి మస్తు బాధైంది. 10 మంది కాళ్ళు పట్టుకున్నా అన్నది సంజాయిషీగా. ఏం నీ మొగుడు పట్టించుకోడా అంది అప్రయత్నంగా. సరేతి, ఆడే ఉంటే మొగుడెందుకని వాడు నాతో ఇడిపోయిన దగ్గర నుండి పిల్లలు ఆగమైండ్రు. ఆడు హాయిగా కులుకుతుండు. నేనే పిల్లలతో పడరాని పాట్లు పడుతున్నా అంటూ తన ఇంటా బయట ఎదుర్కొంటున్న సమస్యలన్నీ చెప్పుకుంటూ పని ముగించింది రంగమ్మ. ఆమె వెళ్ళిపోయాక ఆలోచనల్లో మునిగిపోయింది నందిని. 10 రోజులవుతున్నా ఇంటికి రాని జయంత్ను తలుచుకుంటూ తను అన్ని బాధలు పడవలసి వస్తుందా? ఆ ఆలోచనకే వణికిపోయింది. జయంత్ రాకపోవటం వల్ల తను ఆర్థిక సమస్యలేగాక మరెన్నో ఎదుర్కోవాల్సి వస్తుందే. పిల్లలిప్పటికే దిగులు పడుతున్నారు. చేతిలో డబ్బు లేక ఇబ్బందిగా ఉంది. అలాగని తను జయంత్ చెప్పిన దానికి తలూపాలా? ఆమెను తాకిన చేతులతో తనను తాకుతుంటే భరించి ఒళ్ళప్పగించాలా? ఆ ఆలోచనే భరించలేక తల విదిలించింది. ఎలా, ఏం చెయ్యటం? తండ్రి గురించి అడుగుతున్న పిల్లలకు ఏం చెప్పటం? జయంత్ తను పిల్లలు లేకపోయినా హాయిగా ఉంటున్నప్పుడు తను మాత్రం అతని కోసం అల్లాడిపోవటం ఎందుకు? బాగా ఆలోచించింది. మొదట ఆర్థికంగా తను నిలదొక్కుకోగలిగితే మెల్లగా రెండో అడుగు వేయవచ్చు అనుకుంటూ 4 గదుల్లో ఉన్న సామానంతా 2 గదుల్లో సర్ది ఆ 2 గదులను అద్దెకిచ్చింది. ఇంటి డోర్ మీద ట్యూషన్స్ చెప్పబడును అని రాయించింది. నలుగురికి ట్యూషన్ చెప్పటం ప్రారంభించింది. నగలన్నీ అమ్మి వచ్చిన డబ్బుని బ్యాంకులో వేసి నెలకి కొంత ఇంట్రెస్ట్ వచ్చేలా చేసుకుంది. 2 నెలల తర్వాత వచ్చిన జయంత్ జరిగిన మార్పులను చూసి మనసులోనే మండిపడ్డాడు. తను రాకుంటే కాళ్ల బేరానికి వస్తుందని ఊహించాడు. కానీ నందిని ధైర్యంగా తనని తాను ప్రూవ్ చేసుకుంటూ నిలబడేసరికి కంగు తిన్నాడు. పిల్లల్ని దగ్గరకు తీసుకున్నాడు. వాళ్ళు, నాన్న మీరు ఇక్కడే ఉంటారా లేక ఇంకో మమ్మీ దగ్గరకు మమ్మల్ని తీసుకువెళ్తారా అని అడిగేసరికి మరింత నిర్ఘాంతపోయాడు. అంటే నందిని వాళ్లకు అన్నీ చెప్పేసిందా? వాళ్ళని మెంటల్గా ప్రిపేర్ చేసిందా? ప్రతిదానికి తన మీదే ఆధారపడుతూ తను చెప్పినట్లు చేసే ఆ నందినికి ఈ నందినికి ఎంత తేడా! ఆడవాళ్ళెంత సుకుమారులో అంత కఠిన హృదయాలు అన్న దాంట్లో ఇంత నిజం ఉందా? ఆలోచనల్లో పడిపోయాడు జయంత్. తన ఇల్లే తనకు పరాయి ఇల్లుగా అనిపించింది. ఓడిపోతున్నానన్న బాధ మరింతగా కలిగేసరికి ఆమెని ఎలాగైనా లొంగదీయాలన్న పంతంతో ఎన్నాళ్ళని తను లేకుండా ఉంటుందో తను చూస్తాడు. మగతోడు అవసరం తెలిసి రాకుండా ఉంటుందా? ఆ పొగరు దిగివచ్చి తన కాళ్ల మీద పడకుండా ఉంటుందా అన్న అహంకారంతో తిరిగి వెళ్ళిపోయాడు.
రోజులు నెలలుగా మారిపోసాగాయి. వెనుక గుసగుసలాడినా నందిని ముందు మాత్రం ఎవరూ నోరెత్తలేదు. ఆమె నైజం తెలిసిన వారు ఆమెకు సపోర్టుగా నిలిచారు కూడా. నువ్వు ఒంటరిగా ఇన్ని బాధలు పడుతున్నావు. అతను మాత్రం హాయిగా తిరుగుతున్నాడు. నువ్వు అతని మీద కేసు పెట్టవచ్చు. నీకు సవతి పోరును తెచ్చినందుకు, దాంపత్య సుఖం లేకుండా చేస్తున్నందుకు అంటూ అంజలి జయంత్ను తిడుతుంటే అతను ఒక విధంగా నాకు మేలే చేశాడులే, ఒంటరి పోరాటంలోని థ్రిల్ అర్థమయ్యేలా చేస్తున్నాడు. నాలో నాకే తెలియకుండా నిద్రపోయి ఉన్న శక్తిని మేలు కొలిపేలా చేశాడు అని నందిని జవాబిస్తే ఆశ్చర్యపోవటం అంజలి వంతైంది. డిపార్ట్మెంటు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ తన కెరియర్ పట్ల జాగ్రత్తలు తీసుకోసాగింది నందిని. ఫలితంగా పరీక్షలో విజయం సాధించి ప్రమోషన్ కూడా పొందగలిగింది. ఆర్థికంగా కూడా నిలదొక్కుకోగలిగింది. మగపిల్లలిద్దరూ తల్లిని బాగా అర్థం చేసుకున్న వాళ్ళవటం వల్ల, స్వతహాగా తెలివితేటలున్న వాళ్ళు అవటం వల్ల తొందరగా చదువులు ముగించి కంప్యూటర్ కోర్సులు చేసి మల్టీనేషనల్ కంపెనీల్లో చేరారు. చేరిన రెండేళ్లకే తనని మించి సంపాదిస్తున్న కొడుకులను చూసి నందినికి ఆనందోద్వేగాలతో పాటు కించిత్తు గర్వం కూడా కలిగేది. అయినా దాన్నంతా ఎక్స్ప్రెస్ చేయకుండా మనిషన్నాక కష్టాల్లో సుఖాల్లో ఎలా మెలగాలో ఎప్పటికప్పుడు చెబుతుండేది. వాళ్ళ పుట్టినరోజునాడు లేనిపోని ఆర్భాటాలు చేయకుండా అనాథాశ్రమాల్లో వారికి, వృద్ధాశ్రమాల్లోని వారికి పండ్లు బట్టలు పంచమనేది. వాళ్ళు ఆ పనిలో తృప్తిని పొందేవాళ్ళు. అమ్మా, నువ్వింకా ఎందుకు కష్టపడటం, వాలంటరీ రిటైర్మెంటు తీసుకోమ్మా అని పిల్లలు బతిమాలినా నా ఒంట్లో శక్తి ఉన్నంతవరకు నేనెవరి మీద ఆధారపడదలుచుకోలేదురా. స్వంత సంపాదన మనిషికెంత ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుందో రుచి చూసిన మనిషి కనుక. రోజులు చకచకా గడిచిపోతున్నాయి. అమ్మా, నా ఫ్రెండ్ రవి వాళ్ళ అమ్మగారిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే చూడ్డానికి వెళ్ళానమ్మా. అక్కడ పక్క రూంలో అడ్మిట్ అయిన ఆవిడ డాక్టర్ గారికి తన భర్త పేరు జయంత్ అని, మనింటి పేరుని చెప్పటమే కాకుండా ఆయన చేస్తున్న బిజినెస్ గురించి చెప్పారు. ఇంకా అంటూ ఆగిపోయాడు ప్రణీత్. చెప్పు పర్వాలేదు అంది నందిని. ఆమె తనకి భర్తకి పడక వేరు అయిపోయామని, అతడు వట్టి అవకాశవాది అని ఇంకా నానా దుర్భాషలు ఆడింది. ఆమెని, ఆమె కూతుర్ని నట్టేట ముంచిపోయాడని బాధపడింది. పాపం ఆవిడకేమో క్యాన్సరట. నాకేమైనా పర్వాలేదు, లేక లేక పుట్టిన ఆడపిల్ల దిక్కులేనిదైపోతుందని వాపోయింది. ఆ పిల్లకిప్పుడు 14 ఏళ్ళు ఉండవచ్చు. అమాయకంగా అర్భకంగా ఉందమ్మా అన్నాడు ప్రణీత్.
తనకి నవ్యకి పిల్లలు పుట్టరని చెప్పాడే జయంత్. మరి ఈ పాపెవరు? బహుశా నవ్య ప్రాబ్లం సాల్వ్ అయ్యాక పుట్టిన బిడ్డ కావచ్చు. ఆడపిల్లలంటేనే ఖర్చు అని భయపడే జయంత్ అలా ప్రవర్తించటంలో వింతేముంది అనుకుంటూ, పదరా మనం హాస్పిటల్కి వెళ్ళి ఆవిడ్ని చూసి వద్దాం అంది ఓ నిర్ణయంతో. అక్కా, మిమ్మల్ని క్షమించమని అడగటానికి నాకు నోరు రావటం లేదు. పచ్చని మీ సంసారంలో చిచ్చు పెట్టిన నన్ను మంచి హాస్పిటల్లో చేర్పించి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. నా పాపని కన్న బిడ్డలా ఆదరిస్తున్నారు. ఇక వినీత్, ప్రణీత్లు తమ స్వంత చెల్లెలి కన్నా ఎక్కువగా పాపని పట్టించుకుంటున్నారు. నా దగ్గరున్నదంతా లాక్కొని నన్నీ స్థితికి తెచ్చిన జయంత్కి వీరికి ఎంత తేడా? నీ పెంపకంలో వాళ్ళు ఇలా ఆణిముత్యాల్లా తయారయ్యారు. నన్ను క్షమించి ఆదరించకపోతే నేనీపాటికి పైలోకానికి, నా పాప ఏ విటులపాలో అయి ఉండేది. ఆనాడు నిన్ను వదిలి జయంత్ వస్తే అది నా అందం చూసి అని, నా సామర్థ్యం అని మురిసిపోయాను. నీ పిల్లలకు కన్నతండ్రి ప్రేమ దక్కకుండా చేశాను. అయినా అవన్నీ మర్చిపోయి ఎలా మన్నించగలుగుతున్నావక్కా అంది నవ్య తనని చూడడానికి వచ్చిన నందినితో. మనుష్యుల కష్టసుఖాలను అర్థం చేసుకునేంతగా నన్ను తయారు చేశాడు జయంత్. నన్ను వదిలి వచ్చిన ఆయన వైఖరి నువ్వప్పుడే అంచనా వేస్తే ఇలా మిగిలిపోయేదానివి కాదు. పోనీలే, గతం గతః. మనిద్దరం వంచితులమే. పిల్లలను ఈ భూమి మీదకు తెచ్చినందుకు వారిని సవ్యంగా తీర్చిదిద్దటం మన బాధ్యత. ఆ బాధ్యత నెరవేరుస్తూ మనకున్న దాంట్లోనే కొంత మనలాంటి అభాగ్యులకు వెచ్చించటం, తోచిన సాయం చేయటం చేస్తే మన జీవితాలలో సార్థకత లభిస్తుందని నా నమ్మకం. నా అదృష్టం కొద్దీ నా పిల్లలు నన్ను అర్థం చేసుకుని వారి వారి సహకారాన్ని అందిస్తున్నారు. నేను ఇంతవరకు కూడబెట్టిన డబ్బుతో ఓ ఆశ్రమం లాంటిది నెలకొల్పి అందులో మనలా మోసపోయిన వారికి ఆశ్రయమిచ్చి కౌన్సిలింగ్ చేయించి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద బతికేలా ఏర్పాటు చెయ్యాలన్నది నా కోరిక. దీనికి కొంత విరాళాలు సేకరించాలి. పెద్దల సహకారం కోసం తిరగవలసి ఉంటుంది. అవన్నీ చెయ్యాలంటే మరికొందరి సహాయం అవసరమవుతుంది అంటూ ఆగింది నందిని. అక్కా, నా ఫ్రెండ్ సర్కిల్ చాలా పెద్దది. నువ్వు నేను కలిస్తే నీ కల సాకారమవుతుంది. నాకు పునర్జన్మ ఇచ్చిన నీ రుణం ఇలా తీర్చుకుంటాను. నాకిప్పుడు పాప గురించిన చింతేమీ లేదు. దాని అన్నలు దాని భవిష్యత్తును తీర్చిదిద్దుతారన్న నమ్మకం ఉంది. కాబట్టి మనిద్దరం ఈ రోజు నుండి ఆశ్రమ స్థాపనకు కృషి చేద్దాం అంది నవ్య. ఆమె మాటల్లో తొణికిసలాడుతున్న ఆత్మవిశ్వాసం చూసి తననుకున్నది సాధించగలనన్న నమ్మకం బలపడింది నందినికి.
మానవతకున్న బలం అంతా ఇంతా కాదుగా. వారిద్దరి మాటలు వింటున్న ప్రణీత్, వినీత్లు చప్పట్లు కొడుతూ, మీ ఇద్దరికీ మా పూర్తి సహకారాన్ని అందిస్తాం. మా ఫ్రెండ్స్ ద్వారా కూడా సహకారం అందేలా చేస్తాం అన్నారు పూర్తి భరోసా ఇస్తూ. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. రచించిన వారు వాలి హిరణ్మయి దేవి గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.